Hello everyone, welcome back to Harshan Lucky Charm channel. ఈ రోజు మనం మురుడేశ్వర దేవాలయం విశిష్టత తెలుసుకుందాం. ఇక్కడ ప్రపంచంలోనే రెండో అతిపెద్దైన శివుడి విగ్రహం ఉంటుంది. పక్కనే విశాలమైన అరేబియా సముద్రం ఉంటుంది. ఈ దృశ్యం ప్రతి ఒక్కరిని మంత్రముగ్ధుల్ని చేస్తుంది. 20 అంతస్తుల రాజగోపురం ఈ ఆలయానికి మరో ప్రత్యేకత. దీన్ని పైకి వెళ్లి ఆలయాన్ని పూర్తిగా వీక్షించవచ్చు. అలాగే పక్కనే ఉన్న సముద్రాన్ని ఆస్వాదించవచ్చు. గోపురం శిఖరం వరకు వెళ్ళడానికి రెండు లిఫ్టులు ఉంటాయి. ఈ రాజగోపురం ఎత్తు 249 అడుగులు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన గోపురంగా ప్రసిద్ధి చెందింది. ఆలయానికి వెళ్లే మెట్లు దగ్గర రెండు పెద్ద పెద్ద భారీ ఏనుగు విగ్రహాలు ఉంటాయి. కందకుకొండ ఉపరితలంపై అనేక శిల్పాలు నిర్మించబడ్డాయి. వీటిలో గీతా ఉపదేశం, సూర్యరథం మరియు రావణుడు నుండి ఆత్మలింగాన్ని స్వీకరించిన గణేశుడి శిల్పం ఉన్నాయి. ఆలయం వెనుక ఒక కోట ఉంటుంది. ఇది కూడా మంచి పర్యాటక ప్రదేశం. మహాశివరాత్రి నాడు కర్ణాటక నుండే కాకుండా పొరుగు రాష్ట్రాల నుండి వేలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. ఆలయ నిర్మాణం చాళుక్య మరియు కదంబ శిల్పాలతో ద్రవిడ నిర్మాణ శైలి నుండి ప్రేరణ పొంది నిర్మించారు. గర్భగుడి లోపల భూమికి 2 అడుగుల దిగువన ఉన్న శివుని లింగాన్ని చూడవచ్చు. ఇక్కడ శివుడి విగ్రహంపై సూర్యకిరణాలు పడితే అదే మెరుస్తుంది. ఈ భారీ విగ్రహాన్ని చెక్కడానికి 2 సంవత్సరాల సమయం పట్టింది. మురుడేశ్వర్ కేవలం భక్తులకు మాత్రమే కాదు, మురుడేశ్వర బీచ్లో వాటర్ స్పోర్ట్స్ కూడా ఉంటాయి. పడవల సౌకర్యం, స్కూబా డైవింగ్ కూడా ఆస్వాదించవచ్చు. ఇక్కడి అద్భుతమైన దృశ్యం గురించి ఎంత చెప్పినా తక్కువే. నేరుగా చూస్తేనే దానిని అనుభూతి చెందగలుగుతాము. భారతదేశ ఆధ్యాత్మిక చరిత్రపై ఆసక్తి ఉన్న వ్యక్తులు మురుడేశ్వర ఆలయాన్ని సందర్శించవచ్చు. ప్రత్యేకించి శివుని యొక్క అద్భుతమైన ఎత్తైన విగ్రహం కారణంగా వారాంతాల్లో ఈ ప్రాంతం రద్దీగా మారుతుంది. ఓం నమః శివాయ. కంటెంట్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.